ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గంలోని కాంగ్రెస్ కార్యకర్తలకు, అదేవిధంగా రాష్ట్ర పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలకి, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ ఆలపాటి నరసింహమూర్తి దసరా దీపావళి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆలపాటి నరసింహమూర్తి విలేకరులతో మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుతుందని, రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయదాకా మోగిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఓట్ల ఓట్ల దొంగ గద్దె దిగే విధంగా సంతకాల ఉద్యమం విజయవంతంగా సాగుతుందని హర్షం వ్యక్తం చేశారు.
నమస్కారం, నేను ఆలపాటి నరసింహ. తీసేసి రాహుల్ గాంధీ గారిని అధికారంలోకి తీసుకురావాలి. మరలా రాహుల్ గాంధీ గారిని మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక విధానాలు ఏ రకంగా పరిపాలన చేశారో అంతకన్నా మెరుగైన పరిపాలన చేపించాలని చెప్పానని కాంగ్రెస్ పార్టీ కూడా ఉర్రూతలూగుతూ ఉంది. రాబోయే రోజుల్లో గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ మన కాంగ్రెస్ పార్టీ వస్తుంది. అలాగే మన ఆంధ్రప్రదేశ్కి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన మరుక్షణాన మొదటి సంతకంగా మన ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పాను రాహుల్ గాంధీ గారు ఇది వరకు అనేక పర్యాయంలో చెప్పడం జరిగింది. దాన్ని కాంగ్రెస్ పార్టీ తప్పకుండా నిరూపించుకుంటుంది. అలాంటి పరిస్థితి వచ్చిన రోజున ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు కూడా మారిపోతాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మరుక్షణాన మొదటి సంతకంగా ప్రత్యేక హోదా పది సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్కి ఇవ్వటమే కాకుండా ఇమ్మీడియట్లుగా మేము పోలవరం ప్రాజెక్టును కూడా పూర్తి చేసి ఆంధ్రప్రదేశ్లో అనేకమైన ప్రాజెక్టులు రా మన రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ప్రాజెక్టులు అనేకమైన ఆగిపోయి ఉన్నాయి. అవన్నీ కూడా మేము పూర్తి చేయగలం. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావటం, అట్లాగే రాష్ట్రంలో మన షర్మిలారెడ్డి గారికి సీఎం కావటం, ఆవిడ కూడా అధికారంలో ఉండి.